రాజ్భవన్లో గవర్నర్ నరసింహన్ ప్రముఖులకు తేనీటి ఇచ్చిన విందులో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొద్దిసేపు ముచ్చటించారు. సీఎం కేసీఆర్ పక్కనే కూర్చున్న పవన్ కళ్యాణ్ ఆయనతో పాటుగా టీ తాగుతూ మాట్లాడారు. వారి హావభావాలు చూస్తే ఇద్దరూ ఏదో సీరియస్ అంశంపైన చర్చించినట్లుగా కనిపిస్తోంది. అంతకుముందు కేటీఆర్, పవన్ పక్కపక్కనే కూర్చుని కొద్దిసేపు మాట్లాడుకున్నారు. కేసీఆర్, కేటీఆర్తో పవన్ విడివిడిగా సుమారు గంట పాటు చర్చించారు. వీరి చర్చ రాజకీయాల గురించి సాగినట్లుగా సమాచారం. మరి ఏపీ రాజకీయాల గురించి మంతనాలు సాగించారా, లేదంటే వైసీపీ అధినేత జగన్ను ఫెడరల్ ఫ్రంట్లోకి ఆహ్వానించినట్లే పవన్కు కూడా రెడ్ కార్పెట్ ఆహ్వానం పలికారా అనే అంశం సస్పెన్స్గా మారింది. అయితే ఇటీవల కేటీఆర్ జగన్ భేటీపైన పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ చేసిన నేపథ్యంలో వారితోనే పవన్ ఏం చర్చించారనేది ఆసక్తి రేపుతోంది. మొత్తానికి గవర్నర్ ఇచ్చిన తేనీటి విందులో పవన్ కళ్యాణ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. కేసీఆర్, కేటీఆర్, పవన్ కళ్యాణ్ మంతనాలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అటు కేసీఆర్, కేటీఆర్లతో భేటీ అయిన తర్వాత పవన్ గవర్నర్తో కూడా కాసేపు విడిగా మాట్లాడారు. ఎట్ హోమ్ కార్యక్రమం నుంచి వెళుతూ గవర్నర్ నరసింహన్తో కాసేపు పవన్ ఏకాంతంగా మాటామంతి జరిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ సాదిక్ అడిగి తెలుసుకుందాం. సాదిక్,
దుర్గా, ఈరోజు రాజ్భవన్ లో ఎటం కార్యక్రమంలో చాలా రాజకీయమైనటువంటి ఆసక్తికరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గతంలో చంద్రబాబు నాయుడుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కూడా ఒక హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఆ తర్వాత జరిగిన పరిణామాలు రాజకీయంగా పెద్ద దుమారం నేర్పాయి. మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా చాలా ఆసక్తికరమైనటువంటి రాజకీయ సమీకరణలు కూడా జరిగాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు కేటీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ తొలి దశగా జగన్ తో భేటీ అయ్యి ఫెడరల్ ఫ్రంట్ పైన కలిసి వచ్చే పార్టీలన్నింటిపైన ఏకం చేసే పనులు వేగవంతం చేశారు. ఇక ఈ రోజు జరిగినటువంటి అంశాన్ని చూసినట్లయితే పవన్ కళ్యాణ్ తో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ భేటీ కావడం, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా భేటీ కావడం అన్నది, అంటే మాట్లాడుకోవడం, మాట ముచ్చట మాట్లాడుకోవడం, కాస్త సీరియస్ గా మాట్లాడుకోవడం అన్నది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అక్కడ ఉన్నటువంటి వచ్చిన అతిథులందరూ కూడా ఇదే అంశంపైన రాజకీయమైనటువంటి చర్చ పైన కూడా వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి రూట్ మ్యాప్ తో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే బీజేపీ ఇతర కాంగ్రెస్ ఇతరమైనటువంటి ఒక ఫ్రంట్ కావాలి ఈ దేశానికి అనేటువంటి దానిపైన అటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఫెడరల్ ఫ్రంట్ పై కలిసి వచ్చే శక్తులన్నిటి కూడా ఏకం చేసేందుకు కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ఇప్పటికే అక్కడ ప్రతిపక్ష నేత ఉన్నటువంటి జగన్ తో కూడా చర్చలు జరిపారు. ఆ తర్వాత ఈ రోజు జగన్ తో కూడా అటువంటి ప్రయత్నం కూడా చేశారు. గతంలో కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కూడా మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అంటే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం అనేది దేశానికి ఒక దిక్సూచిగా మారిపోతుంది. అంటే దేశంలో మొత్తం వ్యవసాయం రంగంలో ఆ పెట్టుబడి సాయం కానీ, రైతు బీమా కానీ, అయితే రైతులకు కావాల్సినటువంటి 24 గంటలు కానీ ఏది చూసినా కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా ముందుకెళ్తున్న తరుణంలో ఇదే రోల్ మోడల్ గా దేశవ్యాప్తంగా ఒక తీసుకురావాలి అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ దీన్ని ఎక్కువ మటుకు స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అటు ఒరిస్సాకి వెళ్ళి ఇదే అంశాన్ని చెప్పారు, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి ఇదే చెప్పారు, కర్ణాటక, తమిళనాడుకు ఇదే చెప్పారు. ఇప్పటికే ఒరిస్సాలో కూడా పెట్టుబడి సహాయాన్ని అక్కడ ఆ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసేందుకు కూడా రంగం సిద్ధం చేసింది. అంటే మొత్తంగా చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అవుతున్న నేపథ్యంలో ఇదే రోల్ మోడల్ గా దేశవ్యాప్తంగా తీసుకురావాలంటే ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ కావాలి. అది బీజేపీ ఉంటే గానీ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంటే మాత్రం వచ్చే అవకాశం లేదు. ఒక నూతనమైన ఒరవడితో దేశానికి కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం ఒక ఫెడరల్ ఫ్రంట్ కావాలి. అందుకోసం తనతో వచ్చే శక్తులన్నింటినీ కూడా ఏకం చేసే పనిలో పడ్డారు. మాకున్నటువంటి రూట్ మ్యాప్ ఇది, మీరు కూడా కలిసి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే అంశం పైన కూడా పవన్ కళ్యాణ్ తో కూడా భేటీలో ప్రధానంగా చర్చించే అవకాశం చర్చించినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ నెల చివరిలాకలో కానీ లేకపోతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ కు వెళ్తున్నాను అనేటువంటి సంకేతాలు కూడా వస్తున్న నేపథ్యంలో ఎవరిని కలుస్తారు, అక్కడ ఏం జరుగుతుంది దానిపైన కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల్లో ఇక్కడ ప్రచారం చేయడం పట్ల కేసీఆర్ కాస్త గుర్రుగా ఉన్నాడు. తమకు మేము కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము, అది ఎలా ఉంటుందో చూడాలని చెప్పేసి కూడా ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈ రాజకీయ సమీకరణలు, ఫెడరల్ ఫ్రంట్ పైన ఉన్నటువంటి మేధో మదనం ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తులో ఒక పెద్ద ఒక ఫోర్స్ వచ్చే అవకాశం ఉంది. అందులో ఆ ఫోర్స్ లో మీరు కూడా రావాలి, మీలాంటి యువకులు రావాలి. ఎందుకంటే యువత ఈ దేశానికి ముఖ్యము. దేశంలో చాలా మటుకు యువత, అదేవిధంగా వ్యవసాయ రంగం మీద ఈ రెండు రంగాలు అన్నది ప్రధానమైన ఉన్నది. అందుకోసం మీకున్నట్టు ఫాలోయింగ్ కానీ, మీకున్నటువంటి చరిష్మా కానీ, మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని షేర్ చేసుకొని ఒక ఫెడరల్ ఫ్రంట్ చేసుకునే అవకాశాన్ని తనకు, అంటే మొత్తం రూట్ మ్యాప్ తమ అనుకున్న లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన కూడా ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ తో మాట్లాడినట్టుగా మనకు మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గవర్నర్ తో కూడా కాస్త ఏకాంతంగా మాట్లాడడం అనేది కూడా రాజకీయంగా ప్రాధాన్యత సంతరించింది. అందుకోసం ఎటోం కార్యక్రమం ఈ రోజు మొత్తం కూడా పవన్ కళ్యాణ్, కేటీఆర్, సీఎం కేసీఆర్ ఈ ముగ్గురు మధ్యనే మాత్రం జరిగింది. కొంతసేపు గవర్నర్ తో పవన్ కళ్యాణ్ భేటీ కూడా ఈ నాలుగు అంశాలను చూసినట్టు తప్ప మొత్తం ఏపీ రాజకీయాలను ప్రభావితం చేసే ఒక ఫోర్స్ వస్తుంది. అది ఎట్లా ఉంటుంది, వచ్చే ఎన్నికల నాటికి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒక ఫెడరల్ ఫ్రంట్ తీసుకొచ్చే క్రమంలో ఎటువంటి శక్తులను ఏకం చేస్తున్నారు, కలిసి వచ్చే వ్యక్తులు ఎవరు అన్న దానిపైన కూడా ఒక మేధోమదనం జరుగుతుంది.
Yes,
ఆ మేధోమదనంలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని మాత్రం ముఖ్యమంత్రి కేసీఆర్, అదేవిధంగా కేటీఆర్ పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేసినట్టుగా మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి నేపథ్యం ఉంది. Durga.
right. Thank you Sadiq.